అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 15 ఈరోజు దేవుని వాగ్దానము: ఆయన నీకు నోటి నిండా నవ్వు కల్గజేయును. యోబు 8వ అధ్యాయం 22వ వచనము. నీ పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా నీ ముఖంలో చిరునవ్వును ప్రభు తప్పకుండా అనుగ్రహిస్తాడు. నేడు ఉన్న పరిస్థితులను బట్టి ఎన్నడూ కృంగిపోవద్దు. వాటిని బట్టి నీవు బాధపడవద్దు. మారాన్ని మధురంగా మార్చిన దేవుడు, బండ నుండే మధుర జలములను పంపిన దేవుడు నీ జీవితంలో కూడా నీ నోటి నిండా నవ్వు కలుగజేయవాడు. శారా హృదయానికి నవ్వునిచ్చిన దేవుడు, దుఃఖంతో దేవుని సన్నిధికి వచ్చిన హన్నాను సంతోషంతో పంపిన దేవుడు నీ ముఖములో కూడా సంతోషమును చిరునవ్వును పుట్టించగలడు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక, నీకు నవ్వు కలుగజేయునుగాక. ఆమేన్.